అరవింద్ NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసిండని ఓటేయాలని బ్రాండ్ అంబాసిడర్గా ఓ గుర్తింపు ఉన్న అరవింద్కు చాలా కమాండ్ ఉంటుంది, చాలా ఫకర్ ఉంటుంది అని చెప్పేసి బయట ప్రజలతో పాటు ఆ ప్రతిపక్షాలు కూడా అంటుంటాయి.
కరెక్టే అడుగుతారు కదా. ఒకటి
దీనికి ఎట్లా స్పందిస్తాడు అరవింద్?
ఫకర్ అంటే ఏందన్నా, ఎవరన్నా తిట్టినా, ఎవరన్నా కొట్టినా, ఏమైనా ల్యాండ్ కబ్జా పెట్టినా, ఏదైనా అవినీతి చేసి కమిషన్లు మింగినా, కనీసం నేను రోడ్డు మీద సైరన్ కూడా వేసుకోను.
అంటే సాదా సీదాగానే ఉన్నా అంటారు.
అంతే. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరూ అట్లనే ఉండాలా.
ఫస్ట్ ఐదేళ్ళు కేవలం ఎంపీ అరవింద్ బాండ్ పేపర్తోని కాలక్షేపం చేసిండు పసుపు బోర్డు పేరిట.
మినిస్టర్లు కొందరికి ఉద్యోగాలు పోయినాయి. పనితనంతో పాటు మన ప్రవర్తన కూడా.
ఇప్పుడు రెండో ఐదేళ్ళు, రానున్న ఐదేళ్లలో కూడా కేవలం అది బోర్డు ప్రకటించిండు, దానికే పరిమితం అవుతుంది అని చెప్పేసి అని అంటారు.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఎక్కడ చేస్తారు ఏంది ఏం చెప్పలేదు. బీజేపీ కంప్లీట్గా హిందుత్వ పార్టీ అని అనుకోవాలా, ముస్లింలకు అగెనిస్ట్ అనుకోవాలా?
పని చేసేటోడికి పని ఎట్లా జరుగుతుందో తెలుసు. నేను పని చేయను. బీజేపీ అన్నది నేను
ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టార్గెట్లో ఫస్ట్ టార్గెట్ ఏమి ఉండబోతుంది?
నా నెక్స్ట్ ఫోకస్ ఎంప్లాయ్మెంట్ మీద ఉంటుంది.
అరవింద్ టార్గెట్ ఎట్లా ఉంటుంది? ఈ ఎన్నికల్లో ఎంత ఖర్చు పెడతాడు, ఎట్లా ఉంటుంది?
అరవింద్ ఆ డబ్బులు.